Hi friends, welcome to my channel my crazy food. ఈరోజు ఈ వీడియోలో బ్లాక్ టీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దాని యూజెస్ ఏంటో ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. దాని ప్రిపరేషన్ కోసం ముందుగా ఒక బౌల్ పెట్టుకుని అందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ మరుగుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ టీ పౌడర్ని కూడా దాంట్లో వేసుకోవాలండి. ఈ బ్లాక్ టీ అనేది ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. ముఖ్యంగా బద్ధకంగా ఉన్నప్పుడు, అలసటగా ఉన్నప్పుడు, నిద్రమత్తుగా ఉన్నప్పుడు ఒక కప్పు ఈ బ్లాక్ టీ తీసుకుంటే అవన్నీ పోయి యాక్టివ్గా ఉండడానికి యూజ్ అవుతుందండి. ఇలా వాటర్లో వేసిన టీ పౌడర్ అంతా బాగా మరిగి డికాషన్ అంతా వాటర్లోకి వచ్చేంత వరకు బాగా మరగనివ్వాలండి. ఈ బ్లాక్ టీ డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అన్నం తిన్న తర్వాత ఒక కప్పు తీసుకుంటే డైజెషన్ ప్రాబ్లం అంతా తగ్గి ఫుడ్ అనేది మంచిగా జీర్ణం అవుతుందండి. అలాగే మెదడును చురుకుగా ఉంచడానికి బ్లాక్ టీలో ఉన్న కెఫిన్ బాగా యూజ్ అవుతుందండి. అలాగే టెన్షన్గా ఉన్నప్పుడు బ్లాక్ టీ తీసుకుంటే మూడ్ని కామ్ చేస్తుంది. ఇలా బాగా మరిగిన బ్లాక్ టీని ఒక కప్పులో పోసుకుంటే, అలాగే దాంతోపాటు కొద్దిగా నిమ్మరసం కూడా యాడ్ చేసుకుంటే ఎంతో హెల్దీ అయిన బ్లాక్ టీ రెడీ అయిపోతుందండి. ముఖ్యంగా ఈ బ్లాక్ టీ వల్ల హార్ట్ హెల్త్ చాలా చాలా మెరుగుపడుతుంది.